పూర్వం ఒక ఊళ్ళో శివదేవుడు అనే గృహస్థుడు ఉన్నాడు. అతడు మహాశివుడు యొక్క భక్తుడు. రోజు తమ ఊళ్ళో ఉన్న శివాలయానికి దేవుడి దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు, పెద్దల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఉట్టి చేతులతో వెళ్ళకూడదనమాట. అందుకని చెప్పి పాలని పిండి వాటిని చల్లార్చి వాటిని పట్టుకొని ఆలయానికి అంటే గుడికి తీసుకెళ్తూ ఉండేవాడు. శివుడికి వాటిని నైవేద్యం పెట్టి అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై ఆ పాలను ఇంటికి తెచ్చుకుంటూ ఉండేవాడు. ఇలా పరమ నిష్ఠతో ప్రతిరోజు కుంచెడు పాలను శివుడికి ఆరగింప చేస్తూ ఉండేవాడు ఇతను. ఉన్నట్టుండి ఒకరోజు శివదేవుడికి భార్యతో కలిసి వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది. దాంతో తాను నిష్ఠగా చేసే శివపూజ, శివుడికి పాలను ఇచ్చే పని ఎక్కడ ఎవరు చేస్తారా అని ఆలోచిస్తాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నపిల్ల ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి ఇతని కూతురు అన్నమాట. అప్పుడు ఆ అమ్మాయిని పిలిచి, మేము వేరే ఊరు వెళ్తున్నాము, శివాలయానికి వెళ్ళి నువ్వు శివుడికి పాలను ఆరగింపచేసి నైవేద్యం పెట్టి రావాలి అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తాడు. మొన్నాడు ఆ పాప సరే అని పొద్దున్నే లేచి స్నానం చేసి పాలని పిండి చక్కగా కాచి చల్లార్చి ఒక క్యాన్లో పెట్టుకొని శివాలయానికి బయలుదేరుతుంది. బాగుందా? బయలుదేరితే మీకేమైనా డౌట్లు వస్తే అడగండి. అప్పుడు పాప శివుడి దగ్గరికి వెళ్ళి నైవేద్యం పెట్టి ఇలా అంటుందన్నమాట, నేను పాలను తీసుకొచ్చా, మా నాన్న చెప్పాడు కాబట్టి నేను ఇక్కడ నీకు నైవేద్యాన్ని తీసుకొచ్చాను, నువ్వు ఆరగించి తాగు శివ అని చెప్పి పాప అమ్మంగా చెప్తుంది. శివుడు ఏమీ మాట్లాడు. అప్పుడు ఆ పాపకి ఇవేమీ తెలియక భయపడిపోతుంది. మా నాన్న చూస్తే దేవుడికి పాలు పట్టి రమ్మన్నాడు కదా ఇచ్చి, కానీ దేవుడు ఏం మాట్లాడటం లేదు అని, శివయ్య నేను పాలని పొద్దున్నే స్నానం చేసి పిండి కాచి చల్లార్చి చక్కగా తీసుకొచ్చాను, నువ్వు తాగాలి, లేకపోతే మా నాన్న వచ్చి నన్ను తిడతాడు, నేను అబద్ధం చెప్తున్నానని అంటాడని చెప్పి ఏడుస్తుంది. ఎంత చెప్పినా శివుడు మాట్లాడు, ఉలకడు పలకడు.
Will he drink the milk?
అప్పుడు
Will he drink the milk?
పాలు పిండి తీసుకెళ్తుంది. దేవుడు ఏమన్నా విగ్రహ రూపం కదా, ఆయన ఏమి మాట్లాడు, చూస్తూ ఉంటాడు అలా అన్నీ గమనిస్తూ. ఓకే, అప్పుడు పాపకి భయపడి కింద పడి ఏడుస్తుంది. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఈ పాలు తాగకపోతే నేను ఇంటికి వెళ్ళలేను, మా నాన్న వాళ్ళ నేను అబద్ధం ఆడుతున్నాను అంటారు, కనుక నువ్వు తాగవలసిందే అంటుంది. ఇలాగా ఏడ్చి ఏడ్చి అలా పాప పడిపోతే అప్పుడు శివుడికి చాలా ఆనందం అనిపించి, అంటే స్వచ్ఛమైన ప్రేమకి భగవంతుడు ఎప్పుడూ బందీ అయిపోతాడు కదా, ఆయనకి అదే ఇష్టం అన్నమాట. ఆ కల్మషం లేని ఆ ప్రేమను చూసి దేవుడు ప్రత్యక్షమై ఆ పాప తెచ్చిన పాలు మొత్తం తాగేస్తాడు. నిజంగా తాగేస్తాడు ఆయన.
Did he like it?
చాలా ఇష్టం అన్నమాట.
తెలుగు తెలుగు.
చాలా ఇష్టంగా తాగేస్తాడు. అబ్బా దేవుడు నేను ఇచ్చిన పాలు తాగాడు, మా నాన్నేమనడు అని చెప్పి ఇలాగా ఇంటికి వెళ్ళిపోతుంది. చూస్తే వాళ్ళ నాన్న అమ్మకి ఇంకా మూడు నాలుగు రోజులు పని పడుతుంది. అప్పుడు వాళ్ళు ఇంకా నాలుగు రోజులు రారన్నమాట ఇంటికి. పాప రోజు ఈ నాలుగు రోజులు కూడా సేమ్ ఇలాగే పాలను తేవడం, పిండడం, కాచడం ఇవన్నీ చేసి చక్కగా దేవుడికి పెడితే దేవుడితో కబుర్లు చెప్తూ ఉంటే ఆ శివుడు రోజు అమ్మాయి తెచ్చిన పాలను తాగేసి కబుర్లు చెప్తూ, శివుడు పాపతో ఎవరితో చెప్తాడు?
శివుడు పాపడు.
పాపతోటి కబుర్లు చెప్తూ ఉంటాడు. ఆ పాప ఇంటికి వచ్చి చక్కగా ఈ విషయం వాళ్ళ నాన్న చూ వచ్చిన తర్వాత చాలా సంతోషంగా చెప్తుంది. నేను రోజు నువ్వు చెప్పిన పని చేసావా, దేవుడు నా దగ్గర నేను ఇచ్చిన పాలని తాగేశాడు రోజు అంటే వాళ్ళ నాన్న ఆశ్చర్యపోతాడు. ఇది అబద్ధం ఆడుతుంది, నేనేదో కొడతానని ఈ పాప ఏదో అబద్ధం ఆడుతుందని చెప్పి, అదెలా దేవుడు తాగుతాడు, నువ్వు అన్నీ అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వే తాగేస్తున్నావు అని అని చెప్పి దేవుడు వాళ్ళ నాన్న ఒప్పుకోడు అనమాట. ఈ పాప ఎన్నోసార్లు చెప్తుంది, వాళ్ళ నాన్న నమ్మడు. అవుతే నేను మొన్నాడు నీ వెనక వస్తానని పరీక్ష పెట్టడానికి వాళ్ళ నాన్న కూడా వచ్చి బయట నించొని చూస్తూ ఉంటాడు. మామూలుగానే గర్భగుడిలోకి వెళ్ళి పాలని శివుడికి ఇస్తుంది. శివయ్య పాలు తీసుకొచ్చాను తాగు, రోజు తాగుతున్నావు కదా అంటుంది. కానీ వాళ్ళ నాన్న వెనుకున్నాడు కదా, ఈ పాప ఒక్కతే కాదు కదా వచ్చింది, అందుకని శివుడు బయటికి రాడనమాట. ఆ పాప ఒక్కతే వచ్చి స్వచ్ఛంగా పిలిస్తే ఆ ప్రేమకి దేవుడు బంధం అయిపోయి పలకరించేవాడు. వెనక వాళ్ళ నాన్న చెక్కింగ్ కింద వచ్చాడు కదా పరీక్షించడానికి, అందుకని శివుడు రాడనమాట. అప్పుడు వాళ్ళ నాన్న పాపని బాగా దెబ్బలాడతాడు. ఆ అమ్మాయి భయపడిపోయి శివయ్య శివయ్య నన్ను రక్షించు, మా నాన్న కొడుతున్నాడు నన్ను అని చెప్పి శివుడిని గట్టిగా శివలింగాన్ని పట్టేసుకుంటుంది. వాళ్ళ నాన్న ఆ పాపని ఇలా పట్టుకొని లాగుతూ ఉంటాడనమాట, వెనక్కి జుట్టు పట్టుకొని ఇలా లాగుతుంటాడు.
అయ్యో.
లాగుతుంటే దేవుని గట్టి పట్టేసుకొని, నువ్వు నన్ను నువ్వు నీకు నేను పాలు అవి తెచ్చిస్తే నువ్వు నన్ను పట్టించుకోవట్లే, మా నాన్న కొడుతున్నాడు నీ వల్ల అంటే దేవుడు నిజంగానే ప్రత్యక్షమై ఆ పాపని ఇలా పట్టుకొని ఆయనలో ఐక్యం చేసేసుకుంటాడు. అంతే. వాళ్ళ నాన్న ఇలా చూస్తూనే ఉంటాడు. ఆ పాప కాస్త శివుడిలో వెళ్ళిపోయి ఉంటుంది, ఇంకా పాప కనిపించదు. వాళ్ళ నాన్నకు అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాక అప్పుడు అమ్మో ఇది చెప్పి పాప చెప్పినవన్నీ నిజాలే, నేను భక్తిగా నేను ఇవ్వలేదు, అమాయకంగా భక్తితో ఇవ్వబట్టి దేవుడు ప్రత్యక్షమే తనకి చక్కగా దేవుళ్ళో ఐక్యం చేసుకున్నాడు, నేను ఎంత తప్పు చేశానో, దేవుడిని అవమర్యాద చేశాను, పాపను పోగొట్టుకున్నానని చెప్పి ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ ఆవిడతో చెప్పి మొన్నాడు నుంచి అప్పటి నుంచి ఇంకొంచెం భక్తిగా అంటే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కల్మషం లేకుండా నమ్మి దేవుడికి నిత్యము చక్కగా పూజలు చేస్తూ అనంతరం ఆఖరిలో వాళ్ళు కూడా శివైక్యం పొందేస్తారు. ఇక్కడ మీకు అర్థమైంది ఏంటి చెప్పండి?
Always believe in God.
ఆ దేవుణ్ణి ఎప్పుడూ నిష్కల్మషంగా, అంటే కల్మషం లేకుండా, కడుపులో ఎవ్వరు ఏం పెట్టుకోకుండా చక్కగా దేవుణ్ణి మనం భక్తిగా పూజిస్తే దేవుడు నిజంగానే మనతో ప్రత్యక్షమవుతాడు, మాట్లాడతాడు, మనతో ఆడతాడు. మనం దేవుణ్ణి చూడొచ్చు, మన పక్కనే మనతోటే ఉంటాడు. మనకన్నీ ఆయన మన కష్టాలన్నీ ఆయన చూసుకుంటూ జాగ్రత్తగా, మీ అమ్మ పక్కన ఉంటే ఎలా చూస్తుంది నిన్ను, అలాగా దేవుడు ఎప్పుడు మన కాపాడుతూ ఉంటాడు. బాగుంది కదా కదా?
బాగుంది.
నీకు నీకెలా ఉంది?
బాగుంది.
చాలా బాగుందా? గుడ్. ఇంకోసారి ఇంకొక చెప్దాం.
బాయ్.
బాయ్.